మీ పట్నవాసములో ఒక సూర్యకాంత, ఒక చంద్రకాంత తెల్లవారుజామున నాకు కనిపించారు, వారు ఎవరి కుమార్తెలండి అని అడిగాడు. అడిగితే మన రెడ్డి గారు చెప్పారు కదా, ఏమండి ఉత్మారెడ్డి కుమార్తె, సత్యమారెడ్డి గారి కుమార్తె, వాళ్ళిద్దరు కూడా అమ్మోజమ్మ తిమ్మోజమ్మ. అరే అచ్చా క్యావుజి మహారాజ్, మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయా? కాలేదండి, తగువైన సంబంధం కుదరక పెళ్ళి ఇంకా కాలేదండి అని. తగువైన సంబంధం అంటే వాళ్ళు చూస్తే మహా సవీంద్రముగా ఉన్నారు, రాజ్యం వెళ్ళే ప్రభువులకు భూములు చక్రవర్తులకు ఇవ్వదలిచారేమో అనుకోని నవాబు అడిగాడు, ఏమండి అమ్మోజమని తిమ్మోజమని నాకు ఇచ్చి వివాహం చేయండి, నేను ఢిల్లీకి తీసుకెళ్లి చేరు చేరు నలలు గోర్చి నూరు గోవుల కందూరు చేయించి నేను కళ్యాణం చేసుకుంటాను, అమ్మోజమని తిమ్మోజమని మనస్ఫూర్తిగా నేను ఇష్టపడ్డాను, వాళ్ళిద్దరిని ఇచ్చి నాకు వివాహం చేయండి అన్న. రెడ్డి గారు చూశారు, ఏమండి కూలి కొడవలి చేత పట్టుకొని కూలీని చేసుకుని బతుకుతా కానీ వంశం అనేది మేము చెడే వాళ్ళం కాదండి, మీకు మా పిల్లల్ని మేము ఇచ్చేవారం కాదండి అని చెప్పి వీళ్ళు లోపల లోపల అనుకుంటున్నారు కానీ బయటకు రావట్లేదు. ఏం తిట్టి అడుగుతున్నారు అనుకో. కొంతమంది ఏమనుకుంటున్నారు, రాజ్యమేలే ప్రభు నవ్వుతాలుగా అంటుండేమో, చతురుగా అంటుండేమో అని చెప్పి అనుకుంటున్నారు. ఒకసారి అన్నాడు, రెండు సార్లు అన్నాడు, మూడోసారి కూడా ఏమంటున్నాడు, ఏమండి రెడ్డి ప్రభులారు ఒక్కలన్న పలకరింది, మగవాళ్ళ చెవిటి వాళ్ళ, ఇస్తే ఇస్తానండి, ఇవ్వకపోతే ఇవ్వనండి, ఏంటండి రెడ్డి ప్రభులారా? ఆ మాట వరకల వారు తోడబుట్టిన వారు తోడ పెరిగిన వీరాద్రి వీరుడు వీరనాగిరెడ్డి దిగ్గున లేచి సభా కచేరి పైన కూర్చున్న ఒక నవాబుని మూరగడ్డ పట్టుకొని కిందికి పడగుంజి పడగుంజి ఎడమస్తం సదిరి కుడి హస్తం చేత పట్టుకుపోయారు. రెడ్డి గారు మొత్తం వచ్చి ఆఫ్ చేశారు, నాయన పట్టు కొట్టకూడదు, కొట్టకూడదు కుమారా, రాజ్యమేలే ప్రభు, భూములే చక్రవర్తి, ఒకరికి మనం పెట్టే వాళ్ళం కానీ ఒకరి పొట్ట మీద దెబ్బ కొట్టే వాళ్ళం కాదు, ఈ పైన మనం దెబ్బ కొట్టే వాళ్ళం కాదు. సరే, తల్లిదండ్రులు మనిషి ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన చేశారో ఇతను కూడా సరే అని చెప్పి కొలువు తీర్చాడు. కొలువు తీర్చిన తర్వాత అప్పుడు నవాబు చేసిండు, అరే అచ్చా క్యావుజి మహారాజ్, అరే అన్నాను ఒక మాట ఆచారం లోపల అన్నంత మాత్రంలో అరే రెడ్డి ఇంత కోపం చేసి నన్ను రాజ్యమేలే ప్రభువుని కూడా చూసుకోలేకుండా నన్ను కింద పడేచావే అని వీళ్ళతోటి మాట్లాడుతా మాట్లాడుతా అట్లా సైగ చేసిందట. సంతకాడు చూపించుండగా కోట బుర్జుల పైన ఆయుధాలు ఇంకా ఆరు లక్షల సైన్యం ఊకుంటారా? ఇక పోయా పోయి ఆ కోట బుర్జుల పైన ఎక్కి పెల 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 అంటే పేల్చి వీళ్ళకి అదురు పడది మన రెడ్డి గారికి. బాంబు దెబ్బ, తుపాకి దెబ్బ ఎన్నడు ఎన్ననోళ్ళు కాదు కాబట్టి చూశారు, ఇక దక్కదు మన ప్రాణం ఈ ధరణి పైన అని చెప్పి అప్పుడు ఇక మల్లారెడ్డిని ప్రార్థన చేశారు. కుమారా మల్లారెడ్డి, ఇక నువ్వు వచ్చిన మా ప్రాణాన్ని కాపాడాల్సిందే. ఈయన జాతి వాడు వచ్చి వియ్య పొత్తు కోరుతున్నాడు, కాని జాతి వాడు వచ్చి కంచ పొత్తు కోరుతున్నాడు. పన్నంటి ఒక రెడ్డి కులము లోపల తురక నీరు వచ్చి కలవబోతుంది కుమారా మల్లారెడ్డి అని చెప్పి మల్లారెడ్డికి తలంపు చేసి సాంబశివుడిని తలంపు చేసి దుఃఖం చేస్తాడు.
నవాబు బజార్లో ఏమి తిరుగుతున్నాడు? అరే అచ్చా క్యావుజి మారా, అరే రెడ్డి ప్రభులారా, అరే అమ్మోజికి తిమ్మోజికి నాకు ఇచ్చి వివాహం చేస్తే చేశావు, అరే భాంచో చెయ్యకపోయిన వెడల మైలో దేగిరి పట్టముని మాయం చేసి మట్టిలో దేగిరి పట్టముని మట్టిపాలుగా చేసి చేరు చేరు నెలలు కూర్చి నూరు గోవుల కందూరు చేపించి నేను ఢిల్లీలో నిఘా కట్టుకుంటున్నాను అని ఇతను ఫోన్ ఫోన్ టైంలో అప్పుడు వీళ్ళందరూ కూడా దుఃఖం చేస్తా అప్పుడు చూసింది మనివన్న వారిని మణికట్ట వరకు నరకడు ఎవడు అని చెప్పి నవాబు కాడికి వచ్చి, ఏమండి నవాబు ధర, ఈయన తోడ పుట్టిన వాడు ఒక అతను ఉన్నాడు, శివమల్లారెడ్డి ఉన్నాడు, అమ్మోజమ్మ తిమ్మోజమ్మ అన్న, మాకు కులగోత్రాలు పెట్టాడు, మాకు వంశ వృక్షం అనేది మాకు ఏర్పాటు చేసింది ఆ మహానుభావుడు. కాబట్టి అన్నలేని ఇక వియ్యం అనేది మేము చెప్పాలన్నా కానీ నీకు మాట చెప్పలేకపోతున్నాం. మరి శివమల్లారెడ్డికి కనుక్కొని తర్వాత ఏ మాట ఏం చెప్తామండి, మా శివమల్లారెడ్డి పిలిపించుకుంటామండి అన్నారు. అరే అచ్చాక మారా, అరే మల్లారెడ్డి ఏడ ఉన్నాడు? శ్రీశైలములు ఉండండి. మరి పోవటం ఎన్ని రోజులు? పోవటం నెల పదిహేను రోజులు, తిరిగి రావటం నెల పదిహేను రోజులు, మూడు నెలలకు వస్తా. అరే అచ్చాక మారా అట్టా ఒప్పుకోను. అరే ఉమ్ము కూసి ఉమ్ము హారే వరకల్లా వస్తేనే వచ్చాడు. అరే రాని విడల మిమ్మల్ని అందరినీ కూడా సోప్ మార్గే చేసి అరే నేను అమ్మొచ్చుకు తిమ్మొచ్చుకు తీసుకొని వెళ్ళిపోతాను. అప్పుడు చూసిందంట. సరే మంచిదని చెప్పి తెల్లటి కాగితం నష్టాన్ని పట్టుకొని మన ఒక రెడ్డి గారు మల్లారెడ్డికి శుభరేఖ రాసి ఆ నవా తొమ్మిది మంది దేవతలు మా ఎందరున్నారు కదా ఆయన స్వామి అని చెప్పి ఆ దేవతలను తలంపజేసి దుఃఖం చేస్తా శుభరేఖను చేత పట్టుకొని అప్పుడు మనకి ఏ అందున విందున సందేహం లేకుండా కాపాడుతున్నాడు వాయుదేవుడు. అప్పటికి నేను వెళ్ళి రెడ్డివారి కష్టం రక్షించాలి అని చెప్పి ఆ రెడ్డివారి ఆ మధ్యలో సుడిగాలి లేచి ఆ సోపత్రిని గగన్మార్గమున తీసుకొని ఆ మల్లారెడ్డి దోశల జాతి తపం చేస్తున్నాడట. అతను దోషెట్లో ఉంచాడు. ఇమిడించే వరకల్లా అప్పుడు మల్లారెడ్డి చూశారు, అమ్మా ఏందో నా దోషెట్లో భగవంతుడు ఏదో వరమిచ్చారని నేత్రముల ప్రగలించి చూసే వరకల్లా పైన దేవగిరి పట్నం అని అడ్రస్ ఉంది. పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నా తల్లిదండ్రులు నాకు ఇంతవరకు బాగుండవా బాగలేవా అని కూడా నన్ను పలకరించిన వాళ్ళు లేరు. ఈ వేళటికి శుభపత్రిక వచ్చింది. మరి మా ఇంట్లో శుభరేఖ శుభపత్రిక వచ్చింది కాబట్టి పెళ్లి అవుతుందేమో గోత్రం తెలియక నాకేమన్నా శుభరేఖ పంపించారేమో అని చెప్పి లకోట చించి బంతులమ్మటకమ్మ బాగా చదివారట. అందులో ఏమని రాశారు? కుమారా మల్లారెడ్డి, నిన్ను కుంటివాడు, పిచ్చివాడు, శాదస్తుడు, శపదస్తుడు అని చెప్పి రకరకాలుగా అన్ని అనరాని మాటలు అన్నా. ఇవన్నీ మాటలు పట్టించుకోకుండా నీ తోడ పుట్టారు, నీ తోడ పెరిగిన అమ్మోజమని తిమ్మోజమని ఈ ఒక ఢిల్లీ వెళ్ళే ఒక నవాబు వచ్చి అయినా అలాంటి ఒక అమ్మోజమని తిమ్మోజమని ఇయ్యమని కోరుతున్నాడు. కుమార మల్లారెడ్డి, మాకు ఇవ్వటం అయితే మాకు ఇష్టం లేదు, అన్నిటికీ మా శివమల్లారెడ్డి ఉన్నాడని చెప్పి మేము చెప్పాము. ఇక నువ్వు వస్తేనే మా ప్రాణాలు దక్కుతున్నాయి, లేని వెడల మా ప్రాణాలు తీసేటట్టుకుంది నవాబు, తీసినాక మా ప్రాణాలు తీసినాక అమ్మోజమని తిమ్మోజమని కళ్యాణం చేసుకునేటట్టుకుంది. పన్నంటి ఒక రాజకులంలో ఇలాంటి ఒక చొరక వంశం వచ్చి కలవబోతుంది కుమార, నువ్వే కాపాడాలి. చెట్లే చుట్టాలు, గుట్టలే బాంధవులు అనుకుంటే నువ్వు శ్రీశైలంలో నుండిపో, మేము నవాబుల కలిసిపోయేటట్టుకుంది ఉంటున్నావా? లేదు, తల్లిదండ్రులు నీకు కావాల్సిన వాళ్ళు కనుక అయినట్టయితే ఉత్తరము చూసిన ఒక తక్షణమే శ్రీశైలములో అన్నం తిన్న విధముగా దేవగిరి కోటలో అష్టమ కడిగిన రీతిగా వస్తేనే మేము ప్రాణంతో దక్కు, లేకపోతే మా ప్రాణాలు పోతున్నాయి కుమార్ అని చెప్పి గల్లున దుఃఖం చేస్తున్నావు కొడుకా అని చెప్పి రాసిందట. ఆ శుభరేఖను చూసేవరకల్లా ఇక మల్లారెడ్డికి గర్భంలో దుఃఖము కలిమిలిగి వచ్చిందట. హరహర దైవమా, ఈయన జాతి వాడు వచ్చి ఇయ్యపొత్తు కోరాడే, మరి నేను ఒక శ్రీశైలము అన్నం తిన్న విధముగా దేవగిరి పట్నంలో అష్టమి గడిగిన రీతిగా రమ్మన్నారే, మరి నాకు లెగవ రెక్కలు లేవు, నడవ పాదము లేవు, కుంటివాడిని నేను ఎలా పోయి మా వాళ్ళని కాపాడాలనా అని చెప్పి ఆ పరమేశ్వరుడు ఒక లింగాకారాన్ని కవగిట చేర్చుకొని ఘోరంగా దుఃఖం చేశాడు. పరమేశ్వరుడు ఎదురుగా పిలిచాడు. కుమారా ఏంట్రా అన్నాడు. నాయనా మరి మా రెడ్డి వారికి ఈ కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని కాపాడటానికి నీ ఇప్పుడు వెళ్ళాలి అన్నాడు. సరే మంచిది కుమారా, రెడ్డి గారికి అందరూ కూడా గోత్రాలు వంశాలు మొత్తం కూడా పెట్టావు పెట్టావు కాబట్టి మరి నాకు కూడా కలియుగం లోపల నాకు కూడా కళ్యాణం చేస్తావు, ఇంటి పేరు ఉండాలి, గోత్రం ఉండాలి, నా ఇంటి పేరు నా గోత్రం నువ్వే గనక పెట్టినట్టయితే ఉమ్ము ఊసి ఉమ్ము ఆరే వరకల దేవగిరి కోట దించుతా కుమారా. అప్పుడు చూసి సరే మంచిదని చెప్పి గంటని చేత పట్టుకొని శివశివాని శివుణ్ణి ప్రార్థించి హరహరాని శంఖ శంఖమును భూరించి, హహా కనతండ్రి పరమేశ్వర, నీ ఇంటి పేరు యామాక్షివారు, నీ గోత్రం పాలాక్ష గోత్రం అని పెట్టి పరమేశ్వరుడు కూడా గోత్రం పెట్టాడు. మల్లారెడ్డి ఎప్పుడైతే పెట్టిన తర్వాత అప్పుడు పరమేశ్వరుడు చూసి, నాయన నా ఇంటి పేరుకి నా గోత్రానికి త్రాసులో పదార్థం పెట్టి తోంచ సన్నం లేకుండా ఉన్నది, నీకు నేను పేరు పెడతా కుమారా అన్నాడు. పెట్టండి స్వామి అన్నాడు. అప్పుడు ఆ ఒక్క గోరెన తీబుదు అస్థాన పట్టుకొని సలవాయి సట్టుపైన చల్లాడట. చల్లగా ఎలహానిందే ఈ వేర్పాటైంది, భస్వదేవుడు వేర్పాటైంది. అప్పుడు చూశాడు సాంబశివుడు చూసి, కుమారా కుంటివాడనలేక కుంటివాడనలేక వెంట రమ్మనలేక మెచ్చి వెలానింద్రుడు ఎలానింద్రుని ఈశ్వరుడు విచ్చి ఉన్నాడు. యామాక్షి వారి ఇంటికి వచ్చి పాలాక్ష గోత్రము చెప్పినందుకి నీ పేరు బిరుదు గోత్రము చెప్పి భిక్ష కుంటి ఈ రోజు నుంచి బిరుదు గోత్రము చెప్పే భిక్ష కుంటి నాయన, ఈ ఎలానంది నువ్వు ఎక్కడ కనుక్కుంటావో అక్కడ దించుతుంది. నువ్వు నేత్రములు మూసుకున్నడితే ఇక నువ్వు వెళ్ళు, వెళ్ళి యుద్ధం చేయరాదు, విరోధం చేయరాదు. నీ త్రివాకు సాపరా కుమార. త్రివాకు జాపిండు మల్లారెడ్డి. అమర్తవాకు, దేవవాకు, విషవాకు, మూడు వాకులు రాశాడు. కుమార మల్లారెడ్డి, నువ్వు పొమ్మన్న వారికి పోకలు, రమ్మన్న వారికి రాకలు. నా బాబులు నువ్వు ఎంత ఎంత విధానంగా అయినా సరే మంచి మాటల చేత మర్యాదల చేత వాళ్ళని పంపించుదివే కానీ వారిపైన యుద్ధం వద్దు, విరోధం వద్దు. నువ్వు పొమ్మన్న వాళ్ళకి పోకలే, నువ్వు పో అంటే వాడు అటు పోయినోడే అని చెప్పి మూడు భేదాక్షరములు రాసి మల్లారెడ్డిని ఎలానంది పైన కూర్చుండబెట్టి కుమారయ్య వెళ్తా. అప్పుడు మల్లారెడ్డి ఎలానంది మీద కూర్చొని ఒక దేవగిరి కోటకు రాగానే అప్పుడు మన రెడ్డి గారు మొత్తం కూడా మన కొడుకు వచ్చాడు కుమారుడు మల్లారెడ్డి అని చెప్పి అందరూ వచ్చి వాళ్ళని పెట్టిన బాధలన్నీ కూడా చెప్పుకొని దుఃఖం చేస్తున్నారట. ఈ ఒక నవాబు చూశాడు, అరే అచ్చా క్యావుజ్ మారా, అరే మల్లారెడ్డి నీది ఒక్క మాట అనేది మాకు చెవున వేసినట్టయితే అమ్మోజికి తిమ్మోజికి నేను కళ్యాణం చేసుకొని పోతాను మల్లారెడ్డి. మరి మల్లారెడ్డి నువ్వు మరి అమ్మోజమ్మ తిమ్మోజమ్మ అన్నయ్య వంట మీరు ఒక్క మాటను మాకు సెలవు ఇవ్వండి అని చెప్పి నవాబు అడిగి అడిగే వరకల్లా సరే మంచిది నవాబులారా, మీరు అడగటంలో తప్పేం లేదు, పిల్ల ఉన్న కాడికి పది మంది రావచ్చు, పోవచ్చు, చూసుకోవచ్చు. పిల్ల నచ్చాలా, పిల్లగాడు నచ్చాలా, పిల్ల పిల్లగాడు నచ్చిన తర్వాతనే ఏ కార్యక్రమం అయింది కూడా పెద్దలు కూడా నిర్ణయిస్తారు. కాబట్టి రెడ్డి గారు మల్లారెడ్డి నా బాబు ధర మీరు కూర్చోండి అని చెప్పి ఆ సభా కచేరీని మొత్తం కూడా శుద్ధి పరిపించి మరి వీళ్ళు జీవ జీవచ్చ పాతకం చేశారు కదా, శాఖల వాళ్ళని పిలిపించి పరిశుభ్రతగా చేపించి ఒక వైపున నవాబులను కూర్చోబెట్టి ఒక వైపున మన రెడ్డి గారిని కొలువు తెరచిపెట్టి మధ్యలో ఎలాంటి పైన మల్లారెడ్డి కూర్చొని, నాయనా నవాబుదరా, నువ్వు రాజ్యమేలే ప్రభువి, భూమిలో చక్రవర్తివి, మా పుణ్యమూర్తివి, మా ధర్మదాతవి, కానీ నువ్వు అడగటంలో తప్పేం లేదు. ఇదివరకు శాసనం మీ శాసనం మా శాసనం నా దగ్గరనే ఉండే, కానీ ఆ తొందరలో నేను రావటంలో మా ఒక మల్లారెడ్డి ఒక మా తల్లిదండ్రుల శాసనం ఏమో శిరసు పైన పెట్టుకున్నా, మీ శాసనం ఏమో కుంటి చేతి కింద పెట్టుకున్నా. ఆ ఒక శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు ఈ కుంటి చేయి అనేది పాతాళగంగ సరిహద్దులోకి వచ్చే వరకు చెయ్యి ఎగిరి మీ శాసనం పాతాళ గంగలో పడిపోయింది. మూడు నెలల పదిహేను రోజులకి పాతాళ గంగ ఎండిపోతుంది. పని వాళ్ళని పెట్టించి దోవలాడించి మీ శాసనాన్ని మా శాసనాన్ని ఒక చోట పెట్టి పూర్వకాలం నుంచి కూడా ఈ ఒక రెడ్లకి ఈ ఒక నవాబులకి ఈయ పొత్తు కంచ పొత్తు ఉన్నట్లు గినక మీ బైబిల్లోనైనా మా దాంట్లోనైనా ఏమాత్రమైనా తెలిసినట్టయితే విస్తానలేరా విలలో ఒక పిల్లని అన్నాడు.
ఇస్తాను వీళ్ళలో ఒక పిల్ల నేను. ఆ మాటని ఎవరికల్లా నా బాబు చూసి ఇస్తాను లేరా వీళ్ళలో ఒక పిల్లంటే నా పిల్లనేగా నాకు ఇచ్చేది అని చెప్పి నా బాబు ఆలోచన చేసి, అయితే మూడు నెలల పదిహేను రోజులకి ఇస్తాను లేరా వీళ్ళలో ఒక పిల్లని ఎవరికల్లా నా బాబు సంతోషపరుడయ్యాడు. శబాసు మల్లారెడ్డి, అరే అచ్చా క్యావుజి మారా, అరే బడే బడే రెడ్లు ఉన్నారు, అరే నువ్వు ఒక్క చెయ్యి లేదు ఒక కాలు లేదు, అరే నిధి మాటకి అరే ఎంత సులభంగా మాట మాట్లాడావు, ఇంతమందిని కూడా నాకు ఎవరైనా సరే సమాధానం చెప్పలేకపోయారు, నువ్వు చెప్పావు నాయన మూడు నెలల పదిహేను రోజులకి నేను పెళ్లి కుమారుణ్ణి నేను వస్తాను, ఆ మూడు నెలల పదిహేను రోజులకి నీ పెళ్లి తప్పకుండా చేస్తారా అన్నాడు మల్లారెడ్డి. చేస్తారా అన్నాడు మల్లారెడ్డి. చేతనే మల్లారెడ్డి దృష్టిలో ఏమని ఆలోచన చేశాడు? ఇస్తాను లేరా విలలో ఒక పిల్లను. విలలో ఒక పిల్లనంటే కోడి పిల్లైన పిల్ల, మేక పిల్లైన పిల్ల, కుక్క పిల్లైన పిల్ల, మనిషి పిల్లైన పిల్ల, విలలో ఒక పిల్లని ఇస్తానన్నాడు. మల్లారెడ్డి అర్థం ఆ అర్థం చేశాడు. ఈ నవాబు ఏమనుకున్నాడు? అమ్మో జమనే తిమ్మో జమనే ఇస్తాడని చెప్పి ఆలోచన చేశాడు. ఏమండి ఇక వెళ్ళిపోతున్నానండి అన్నాడు. మూడు నెలల పదిహేను రోజులకి రండి, వచ్చిన తర్వాత నీకు తప్పకుండా నీకు పిల్లని ఇస్తా అన్న అనేవరికల్లా ఆ ఒక ఎప్పుడైతే నవాబులని మంచి మాటల చేత మర్యాదల చేత ఒక వీటలు గాని బాకులు గాని బల్లెములు గాని కత్తిపోటు పిరంగి దెబ్బ ఎవరికి తగలకుండా ఈ ఒక ఆరు లక్షల సైన్యాన్ని నవ్వుత నవ్వుతా నవాబులు ఢిల్లీకి పంపించిండు. ఆరు లక్షల సైన్యం ఈ ఒక మల్లారెడ్డి పంపించిన తర్వాత మల్లారెడ్డి ఎప్పుడైతే వాళ్ళని ఎప్పుడైతే పంపించేశాడో, పంపించేసిన తర్వాత రెడ్డి గారి కాడికి వచ్చాడు. నాయనలారా, ఇక ఈ పట్నం వాసంలో ఇక మనం ఉండ ఉండకూడదు, ఇక ఉండటానికి వీలు లేదు, ఇక మనం అత్తము కూడా ఇప్పుడు మనకు ధనధాన్యం ఎన్ని వేలు బండి ఉంది మన పట్నం వాసములో, ధనం జరిగిద్దా? పన్నెండు వేల బండి ఉంది కుమార, జరిగిద్దా? జరగదు. ఇంకా పన్నెండు వేల కొత్త బండి అయితే ధనధాన్యం జరిగిద్దా? అప్పుడు పాంచాన పట్నం వాసం నుంచి శిశబ్రహ్మలు పిలిపించి పన్నెండు వేల బండి చేపించుకొని ఇరవై నాలుగు వేల బండి ఇరుసు ఇరవై నాలుగు వేల బండి కట్టుకొని మన ఒక రెడ్డివారు ధనధాన్యం మొత్తం కూడా సర్దుకొని దేవతలు ఒక కొర్ల బండి పైన దేవతలందరినీ మనం ఉంటారు కదా మన దేవతలు, ఆ దేవతలందరినీ కూడా కొర్ల బండి లోపల కొలువు తెరచబెట్టుకొని ఈ ఒక మల్లారెడ్డి మన ఒక రెడ్డి వారిని తీసుకొని ఆ దేవగిరి పట్నవాసమని విడనాడి ఎప్పుడైతే ప్రయాణమే వస్తుంది. అడిగిన భగవంతుడికి అడిగినట్టుగా వరం ఇచ్చుకుంటూ వస్తుందంట మల్లారెడ్డి.
ఏం కావాలంటే అది ఇచ్చుకుంటూ వస్తుండు మల్లారెడ్డి. కాశీటు ఒడ్డుకు వచ్చాడు. కాశీటు ఒడ్డుకు రాబోయే టైంలో గంగా భవాని చూసి, అమ్మా మల్లారెడ్డి అడిగిన వాళ్ళకి అడిగినట్టు వరం ఇచ్చుకుంటూ వస్తున్నాడే, మరి నా కాశీరు దాటి ఆ దరిగి పోవాలని వస్తున్నాడు, మరి ఇదే సమయం, మరి నిన్ను మటుకి ఏదో ఒకటి కోరుకోవాలి అని చెప్పి ఉగాది శాంబ్రంగారి ఊడుస్తూలేంటి రోజులల్లా కాశేటి గంగా భవాని అద్దరు ఇద్దరు ఎల్లించి పారుతున్నారు. పారేంటి టైం లోపల కాశేటి ఒడ్డుకు వచ్చిండు మల్లారెడ్డి. అప్పుడు చూసిండు, ఏంటి ఈ రోజులలో కాశేరి ఏ విధంగా పారటం ఏంది అని చెప్పి కాశేటి ఒడ్డుకు వచ్చి ఆ గంగకు ఒక గుడిగా ఏర్పాటు చేసి నారికేలు వెనుక కొబ్బరికాయను కొట్టి, గంగాభవాని మహాతల్లి, ఈశ్వరుడు ఒక వద్రుండ మహాతల్లి నువ్వు, ఈశ్వరుడు వరకుమారుని నేను, ఈ ఒక రెడ్డి వారికి కాలాప కష్టములు వస్తే ఈ ఒక కాశేరు దాటుకొని మేము ఆ దరికి పోదామని మేము వస్తుంటే నువ్వేంది తల్లి గంగాభవాని, ఏం కావాలా కోరుకో అని చెప్పి నారికేలు వెనుక కొబ్బరికాయను కొట్టి నమస్కరించాడు. మల్లారెడ్డి నమస్కరించే వరకల్లా కత్తి ఒక శాత, కమలం ఒక శాత, డమకరం ఒక శాత, పంచి అస్తమలగల్ల పరమ కళ్యాణి ఆ ఒక మహాతల్లి గంగాభవాని ఎదురుగా వించింది. ఎదురుగా వెలవగా ఆ మల్లారెడ్డి, ఏంటి నన్ను గురించి ఏంటి నాయన తపస్సు చేస్తున్నావు? ఏమి లేదు తల్లి, గో రెడ్డివారు మొత్తం కూడా తీసుకొచ్చాను, కాశీటు కొట్టుకొచ్చారు, నా బాబు దెబ్బకు తట్టుకోలేక కాశీరు దాటిపోదామని వస్తున్నాను, మరి నువ్వేం తల్లి ఇట్ట ఉప్పొంగి వచ్చావు ఏంటి అని. అన్నయ్య, అందరికి అడిగిన భగవంతుడికి అడిగినట్టుగా వరం ఇచ్చుకుంటూ వస్తున్నావు కదా మల్లారెడ్డి, నాకు కూడా నేను ఒక వరం కోరుతాను. కోరుకోమ్మా అన్నాడు. అభయస్తం ఇయ్యాను, పట్టు అభయస్తం ఇస్తున్నాను. అభయస్తం ఇచ్చు. ఇచ్చిన తర్వాత అప్పుడు గంగాభవాన్ని చూసి, అన్నయ్య నాకు ఏం వద్దు, ధనం వద్దు, ధాన్యం వద్దు, వేలటమునికి రాజ్యం వద్దు, దున్నటానికి భూములు వద్దు, నాకు ఏమి వద్దు, నీ తోడ పుట్టిండు, నీ తోడ పెరిగిండు, వీరాద్రి వీరుని వీరనాగిరెడ్డి నా కాశెట్టికి బలిహారం ఇచ్చి మీ రెడ్డి వారందరినీ తీసుకొని పోమా పొమ్మని ఎవరికల్లా అప్పుడు మల్లారెడ్డికి యథం నుండి గుడ్డెలు ఏడుపుకుంది. రెడ్డి వంశమునికి మూల పురుషుడనేటి వాడు, అంత బలాఢ్యుడనేటి వాడు, చిన్నవాడుగా దేవతలలో దేవేంద్రుడు ఎలాంటి వాడు, ఈ ఒక రెడ్డి వంశము లోపల అలాంటి వాడంట ఒక వీరాద్రి వీరుడు వీరనాగిరెడ్డి. అంత బలవంతుని ఎప్పుడైతే కోరేవారికల్లా ఇక మాట తప్పుకోలేకపోయాడు. ఇక తప్పనిసరిగా బలిహారం ఇవ్వాల్సి వచ్చింది. సరే మంచిదమ్మా, నీకు కోరుకున్న ప్రకారంగా నీకు ఇస్తా అని చెప్పి రెడ్డివారి వలసలోకి వచ్చి, నాయనలారా కాశేటి గంగా భవాని నా తోడ పుట్టుండు, నా తోడ పెరుగుండు, వీరాద్రి వీరుని వీరనాగిరెడ్డిని బలిహారం ఇస్తే కాశేరు దాటిపోవాలి, లేకపోతే లేదా. చూశారు, ఎవరు తల్లికి వాళ్ళే భారం కానీ కథ వాళ్ళకి ఏముంది, ఇయ్యండి ఒక్కడిని ఇచ్చేది ఏందో, బలిహారం ఇయ్యండి, మనం అందరం అవతల పోదాం, మళ్ళీ వాడు వస్తాడేమో అని చెప్పి అంటుంది.
సరే మంచిదని చెప్పి రెడవెల్లి కుమారుడి విధముగా తయారు చేసి ఏరగంధమును పూసి నూతన వస్త్రములు ధరించబెట్టి రెడ్డివారు మొత్తం కూడా ఇక దుఃఖము చేస్తున్నారట. అమ్మోజమ్మ తిమ్మోజమ్మ చూశారట. ఏమిటి పాపిష్టి బ్రహ్మదేవుడు మాకే నష్ట రాసిన రాళ్ళు ఏమిటి, మాకే రాశాడా? మా తల్లి గర్భవాసంలో జన్మించిన వాళ్ళనే కోరుతున్నాడు. పాపిష్టి నవాబు మా ఈ ఒక నవాబు ధర పాపిష్టి వాడు, నవాబు ధర కోరిన కోరటంతో మమ్మల్ని కోరాడు కాబట్టి మన రెడ్డి వారికి ఇంత కష్టాలు వచ్చాయి. ఈడికొచ్చే ఈడికి రాగాలని వీరాద్రి వీరుని వీరనాగిరెడ్డిని బలిహారం కోరుతున్నారని చెప్పి అన్నయ్యని పట్టుకొని దుఃఖం చేస్తున్నారు అమ్మోజమ్మ తిమ్మోజమ్మ. వీళ్ళ దుఃఖ రసి ఆ పరమేశ్వరుడికి వెనకరి గంగాభవ పరమేశ్వరుడు పార్వతీదేవి చూసిందట. ఏమండి మల్లారెడ్డి పోయేటప్పుడు ఏమన్నావు? అయ్యా రెడ్డి వారందరూ కూడా తీసుకొని నా శ్రీశైల ప్రాంతానికి రా కుమారా, ఈ ఇసమబోసి ఈ రాక్షసులందరినీ కూడా హతం చేసి మిమ్మల్ని పూలతో పాలతో మిమ్మల్ని అందరినీ కాపాడుతానని చెప్పి నువ్వు చెప్పటం జరిగింది. మల్లారెడ్డి నీ మాట ప్రకారంగా రెడ్డి వారందరిని కూడా తీసుకొని మన శ్రీశైల ప్రాంతానికి రాబోతుంటే నీ తల మీద ఉన్న గంగ చూడు. ఇవాళ రోజున రెడ్డి ఒక్కడు గనుక బలిహారం పోయినడితే ఉగమ జగమునంత వరకు ఉప్పు సప్పునైన అరటికి చావచ్చిన అన్నానికి సమెక్కిన కలియుగము జరిగినంత వరకు కూడా ఏటొకరు బలిహారం పోవాలి. పొలి బలి రెడ్లకు సంబంధించింది కానే కాదు. ఏం చేస్తావో చెయ్యి పరమేశ్వర అని గంగగోవును కాస్తున్నట్టు మానాటి మంత్రి మాలవాడు. ఒరే చిట్టి మల్లన్న, నువ్వు వెళ్ళి రెడ్డి వారి కష్టం రక్షించుకోరా, నీకు తగువైన మిరాశలు మొత్తం కూడా వాళ్ళు ఇస్తారు అని. సరే చెప్పి అప్పుడు వీరనాగన్న వచ్చి అప్పుడు ఏమండి రెడ్డి ప్రభులారా, మీకు పోయే బలిహారానికి నేను పోతానన్నా. ఇంకా ఆయన చాలా కోరాడు. కోరిన వరాలు మొత్తం కూడా బేతాలరెడ్డి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత అప్పుడు మల్లారెడ్డి ఆ కాశీటికి వెళ్ళి స్థానానికి పోయి వస్తున్నట్ట. ఈ వచ్చే వరకు ఈయన ఇయటం జరిగింది, ఈయన వరాలు కోరుకోవటం కూడా అయిపోయింది. అప్పుడు చూసిండు మల్లారెడ్డి, ఒరే వీరనాగన్నా, ఇవాళ రోజున మా తాతయ్య వీర భేతాలరెడ్డి ఒక్కరు ఎగసాయం చేయట్లే, ఒక సాలు కట్ట మందం అన్ను, గుర్తుపట్ట మందం నాకు రావాలన్ను, రకరకాల కోరికలు కోరారు. ఇవన్నీ కోరిన కోరికలు మొత్తం కూడా తప్పనిసరిగా నిడివేస్తాయి. మేము అబద్ధం ఆడేవాళ్ళం కాదు. కాబట్టి నీకు పుల్ల వెలుతురు మల్లెగంజి, మల్లె చుట్టూ పిల్లలు, నీకు సంతానం ఎక్కువగా ఉంటుంది. ఇవాళ రూపాయి చేతిలో ఉందంటే పేకాట ఆడదామా, కోడి పందెం వేద్దామని చెప్పి నీ జీవిత చరిత్ర ఆ విధంగా జరిగిపోతుంటుంది. వింటున్నావా? నువ్వు వెళ్ళు నాయన కాశీటికి బలిహారం వెళ్ళు, ఇక మా రెడ్డి గారు అందరిని తీసుకొని పోవాలా. సరే మంచిదని వంగివేలు కత్తి చేత పట్టుకొని కాశీటి ఒడ్డుకు వచ్చి శిరసు ఎప్పుడైతే తెగటార్చాడో ఎగిరి శిరస మండ్యం కూడా కాశీట్లో పడింది. ఎగవరేపు మండ్యం పోయింది, దిగవరేపు శిరసు అడ్డం వచ్చి మధ్యన కాసేరు నిలువున కాసేరు ఎండిపోయింది. మనకు డాము కనుక కట్టినట్టు అటు నీళ్ళు అటు ఆగిపోయినాయి, ఇటు నీళ్ళు ఇటు ఆగిపోయింది. అప్పుడు చూసి ఎవరు ఈ బేతాళరెడ్డికి కుమారుడు బొమ్మిరెడ్డి పెద్ద కుమారుడు చూశాడు, అమ్మాయి బాబు ఇదేదో పరిగా వచ్చినవాడు నా బాబు పండు పదులు పోక నిద్ర లేక రెడబ్బేరు మోగిచ్చాడట. రెడబ్బేరు మోగిచ్చే వరకల్లా రెడ్డివారి వలసల్లో పిడుగుపడ్డ సందముగా పోయింది. నా బాబు వస్తుండే మన ప్రాణం దక్కదని బొమ్మిరెడ్డి తన బావలు బామ్మర్దుల్ని ఎమ్మట పెట్టుకొని ఇటు బేతాళరెడ్డికి చెప్పకుండా ఇటు ఈ శివమల్లారెడ్డికి కూడా చెప్పకుండా కాశీట్లు బండి దించుకొని పోతుంది. పోతునే వరకల్లా అప్పుడు చూసిండు మల్లారెడ్డి, తాతా వీర బేతాళరెడ్డి నీ కుమారుడు బొమ్మిరెడ్డి ఒక కాశీట్లో బండి దించిండు, నీకేమో చెప్పిండాను? నాకేం చెప్పలేదు మనవడా. కాబట్టి నీకు తెలియకుండా నాకు తెలియకుండా కాశీట్లో దించాడు కాబట్టి నేను ఇతనికి పేరు పెడతానా తాత అన్నాడు. పెట్టు నాయన అన్నాడు. నీకు చెప్పకుండా నాకు చెప్పకుండా ఇతను మనలో లేకుండా వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇతని పేరు ఎల్నాటి రెడ్డి అని పెట్టు. ఎల్నాటి రెడ్డి అని పేరు పెట్టు. పేరు పెట్టేవరకల్లా ఆ కాశీట్లో దించిన బండిని చూసిండు బొమ్మిరెడ్డి. అరే మా గర్భవాసం జన్మించిన వాడు నాకెంతటి పేరు పెట్టిండే, చి ఈ పేరు నాకు అవసరం లేదు అని మళ్ళీ బండి వెనక్కి తిప్పుకొని వచ్చు. ఆ వెనక్కి తిప్పుకొని వచ్చేవరకల్లా కన తండ్రి నీకే తెలివి ఉంటే నాకు కూడా తెలివి ఉంది తండ్రి. అద్దరి వెల్నాడు ఇద్దరు మోటాడు, మోటాడు రెడ్డికి ఎల్నాటి రెడ్డికి ఏరు బందరం లేదు, ఏరు బందరం లేదు అన్న కంచపొత్తు ఇయ్యపొత్తు మీకు జరిగిపోతుంది కన్న తండ్రి అని చెప్పి గంటను పట్టుకొని గనగన అంటే శబ్దం మోగించి శంఖమును గురించి వాళ్ళకి పేరు పెట్టు. పేరు పెట్టేవరకల్లా అప్పుడు చూశాడు మల్లారెడ్డి, నాయనలారా ఇంకందరూ ప్రయాణంగా అంటారు. అప్పుడు బేతాళరెడ్డి ఒక ఎప్పుడైతే సెలవిచ్చాడో ఇరుసు ఇరవై నాలుగేళ్ల బండి మేకల మందలు, ఆవల కదపల, గొర్రెల మందలతోటి పసిబిడ్డ తల్లులు, పక్షి బాలింతలు, నిండి గర్భిణీ స్త్రీలు మొత్తం కూడా ఏకా భవించి అన్ని బండ్లు మొత్తం కూడా ఒకేసారి కాశీట్లో దిగి కాశీట్లో దిగి ఇంకెప్పుడైతే ప్రయాణం అయిపోతున్నారు అప్పుడు మారిటి కవులరెడ్డి ఏడు పుట్ల పన్ను బంగారపు కనుకులు బండి నిండా పోసుకొని, మరి ధనువు ఎడ పోగొట్టపోతే అడిగిపోతే మరి ధనువు ఉంటదో ఉండదో అని చెప్పి బండి నిండా పోసుకొని ఆయన అచ్చం కరెట్ల కట్టుకొని సోని వెద్దుని గద్దాంచి బండి నొగల్లో కూర్చొని ఇక బండి పోనిస్తుంది. నట్టనడి కాసేట్లో వచ్చే వరకల్లా పూటుకుండ వరకు బండి ఉసుక నలసక వచ్చి బండి విరిసి విరిగి ధరణి కిట్ట ఒరిగిపోయింది. ఒరిగిపోయే వరకల్లా అప్పుడు ఈ ఒక మారిటి కవిరెడ్డి ఆ బండి నగల్లోంచి కిందికి పడదునికి చూస్తే ఏముంది, ధరణి పైన ఒరిగింది. పూటుకుండ అనేది మట్టిలో ఉసుకలో కూర్చకపోయింది. ఏం చేయాలని చూసే వరకల్లా చూశారు ఈ రెడ్డి గారు. ఎగవనేమో మండెమారటం, దిగవనేమో శిరుసుంది, మళ్ళీ శిరసు మండెం కలలుకుంటే కృష్ణానది ఎప్పుడైతే ఎల్లించి పారుతుంది, మన ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి పక్కలేడగా వేసుకొని ఈ ఒక రెడ్డి వారు మొత్తం కూడా వెళ్ళిపోతున్నాం.
అప్పుడు చూసిండు, మరి ఏనైనా రెడ్డి గారు పోయేటప్పుడు ఏమండి రెడ్డి ప్రభులారా, మరి నా బండి ఇరుసు ఇరిగిందండి, ధనధాన్యం మొత్తం కూడా మీ బండి కన్నా చదువుకోండి, మరి నన్ను కూడా ఆ గడ్డ తీసుకుపోండి అన్న ఆయన ఈయన గారు. మరి పోయే వాళ్ళైనా ఏమయ్యా రెడ్డి గారు, మీ బండిలో ఉన్న ధనధాన్యం మారు ధనధాన్యం మొత్తం కూడా మా బండికి సర్దండి, నిన్ను తీసుకెళ్ళి ఆ ధరని తీస్తానన్న వాళ్ళు వీళ్ళు వాళ్ళు అట్టనే వెళ్ళిపోతారు. సూచిండు మారెట్టి కవులు రెడ్డి, ఉంటే నా రెడ్డి వంశానికి పేరన్నా తెస్తా, లేకపోతే నా పేరు ఇంతటితోటి పోనన్నా పోద్ది. ఎగవరేవున ఇది ఒక తూర్పు పరమట అనేది ఒక కృష్ణ అనేది ఆగిపోయింది, ఇక నేను ఉండటానికి వీలు కాదని చెప్పి అప్పుడు పరమేశ్వరుని తలంపు చేసి పరమేశ్వరుని తలంపు చేసి ఇరుగు ఒక పూటుకుండలో ఎడమస్తము తొడిగి ఇరిగిపోయిన ఇరుసు ఉంటది కదా, దాని మోటు ఉందంట. ఆ మోటుని పట్టుకుని స్వామి ఈశ్వర పరమేశ్వర ఎక్కడుండవు అని చెప్పి పరమేశ్వరుని తలంపు చేసి కుడి భుజంతోటి ఆ ఒక బండిని పైకి లేవనెత్తి లేవనెత్తి అచ్చము కరెడ్లు కట్టి చోను ఎద్దును గద్దాంచి కుచ్చులా చంద్రకోలతోటి అలా చెండితే ఎడమ అస్తము చేత ఆ పూటుకుండలో అస్తమును మోపాడు కాబట్టి ఆ అస్తము చేతనే ఎడమ అస్తం మీదనే ఈ ఒక బండిని నడిపించుకొని ఈ దరి నుంచి ఆ దరికి అన్ని బండ్ల కాడికి ముందుకునే ఎప్పుడైతే ఆ పూటుకొండలో అస్తముని ఎప్పుడైతే తీశాడో బండి ధరణి పైన ఒరిగింది. బండి నొగల్లో కూర్చున్నాడు, త్రాంబోలు విడియను భోంచేస్తున్నాడు. ఎవరు? ఈ ఒక మారెట్టి కవులు భోంచేస్తున్న వరకు మన రెడ్డి గారు మొత్తం కూడా ఇద్దరికి వచ్చేసారు. ఇక బతుకుతున్నాడా, దండి చేతి మీద బండిని నడిపాడంటే ఈ ఒక మారెట్టి కవులు రెడ్డి వాయిగమ్ముతున్నదని చెప్పి మన రెడ్డి గారు మొత్తం కూడా వచ్చి ఆ అస్తమును పట్టుకుని చూస్తే చింతాకంత శరీరము కూడా పీటత్తలేదట, కసిగందలే. కసిగందకపోయేవరికల్లా అప్పుడు పరమేశ్వరుడు తలంపు చేశాడు మల్లారెడ్డి. హాహా స్వామి నాయనా, ఎంత శివభక్తుడివి నువ్వు, దండి చేతి మీద ఉసుకలో బండిని నడిపించుకుని దరికి తీసుకొచ్చావంటే ఇంతమంది రెడ్డి గారు ఉన్నారు కదా, ఏమండి రెడ్డి ప్రభులారా ధనధాన్యం సర్దుకోమని నువ్వన్నా చెప్పబోయేది, వాళ్ళన్నా నిన్ను అడగరా. ప్రజ్ఞకి నువ్వు దండి చేతి మీద బండిని నడిపించావు కాబట్టి నీ పేరే పెడకంటి రెడ్డి అనే ఒక పేరు మల్లారెడ్డి ఎప్పుడైతే పెట్టాడు అప్పుడు చూశాడు. ఇక మొత్తం కూడా మన రెడ్డి గారు మొత్తం కూడా ఇద్దరికి చేరగానే అప్పుడు ఆ ఈశ్వరుని తలంపు చేయగానే ఆ శిరసుమణ్యం కలలుకున్నది. ఆయన ఎప్పుడైతే మానాటి మంత్రి వీరనాగన్న పక్కకి వెళ్ళిపోయాడు అప్పుడు మన ఒక రెడ్డి వారికి ఇంకా పేర్లు పెడుతున్నాడు మల్లారెడ్డి. చూడండి ఆయన, ఎంట వెలనాడు పంట పాకనాడు, సదున్న పాకనాడు సలుగుడు పాకనాడు, గద్వేలు పాకనాడు గని పాకనాడు, ముత్రాసు పాకనాడు మురికి పాకనాడు, కోయ పాకనాడు కొంగ పాకనాడు. ఈ పెడకంటి ఒక మాటారెడ్డి ఒక వెల్నాటిరెడ్డి వంశమునికి చెందిన ఒక ఇలాంటి ఈ పేరు కలిగిన వారు మన యొక్క రెడ్డి గారు. పెడకంటి రెడ్లల్లా తొండలపాటి గుంపు, కిష్టిపాటి గుంపు, సొద్దల గుంపు గుంపు వంగేలు గుంపు, పడుమంచాల గుంపు, ఇలాంటి ఒక పన్నెండు తెగలు అనేది మన ఒక పెద్ద పెడకంటి రెడ్డి ఒక వంశమునికి చెందిన పన్నెండు తెగలు. ఈ పన్నెండు తెగ లోపల నూట ఒక్క గోత్రం. ఈ ఒక నూట ఒక్క గోత్రానికి ఈ ఒక విల్ల పేర్లు ఒక లక్ష ఎనభై ఆరు ఒక విల్ల పేర్లు. ఈ ఒక నూట ఒక్క గోత్రం వంశానికి ఒక్కలకి, కుటుంబానికి ఒక్కదానికి నూట ఒక్క గోత్రం అనేది మన ఒక రెడ్డి వంశానికి చెందుతుంది. ఇది పెడకంటి రెడ్డి ఒక క్షేమ.